హాయ్ ఫ్రెండ్స్, భారత ప్రధాని నరేంద్ర Modi గారు పరమాత్మ తనను ఏదో ఒక గొప్ప కార్యం చేయడానికి, మంచి పని చేయడానికి, సమాజ సేవ చేయడానికి ఎన్నుకున్నాడు. ఆ పని ఖచ్చితంగా చేసి తీరతాను. ఎవరు ఎదిరించినా సరే, ఎవరు అడ్డమొచ్చినా సరే, ఎవరు ఎంత అరిచి గోలపెట్టి గీపెట్టినా సరే సమాజానికి మంచి చేసి తీరతాను. భగవంతుడు అందుకోసమే నన్ను ఎన్నుకున్నాడు, ఏదో ఒక మంచి కార్యం కోసం నన్ను ఎన్నుకున్నాడు అని Modi గారు ఒక మూడు నాలుగు రోజుల క్రితం ఒకానొక సభలో వ్యాఖ్యలు చేశారు. రాహుల్ గాంధీ ప్రస్తుతం Modi గారి వ్యాఖ్యలకు కౌంటర్ ఇస్తున్నట్టు కొన్ని మాటలు మాట్లాడాడు. రాహుల్ గాంధీ ఏం మాట్లాడాడో విని ఆ తర్వాత మన విశ్లేషణ ఏంటో మనం తెలుసుకుందాం. రాహుల్ గాంధీ ఏమన్నాడంటే, పరమాత్మ నరేంద్ర Modi ని పారిశ్రామికవేత్తల కోసమే ఎన్నుకున్నాడు, పేద ప్రజల కోసం, కార్మికుల కోసం ఎన్నుకోలేదు. ఒకవేళ పరమాత్మ నరేంద్ర Modi ని పారిశ్రామికవేత్తల కోసమే ఇలా ఎన్నుకొని ఉన్నట్టయితే అసలు ఆ పరమాత్మ మనం పూజించే పరమాత్మ కాదు, వేరే సపరేట్ భగవంతుడెవరో నరేంద్ర Modi కోసం ఉండి ఉంటాడు. ఆదానీలు అంబానీలు వీళ్ల కోసమే నరేంద్ర Modi ని ఎన్నుకున్నట్టుంది భగవంతుడు అని చెప్పి రాహుల్ గాంధీ వ్యాఖ్యలు చేశాడు. దాంతోపాటు మేం గనక అంటే అయ్యిందయ్యా కూటమి గనక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే అగ్నిపథ్ పథకాన్ని తీసి చెత్తకుండిలో పారేస్తాము, అలాగే అన్ని విశ్వవిద్యాలయాలలోనూ ఉద్యోగాలలోనూ యాభై శాతం మాత్రమే రిజర్వేషన్ ఇవ్వాలని ఒక కటాఫ్ ఉంది కదా, ఆ కటాఫ్ లేపేస్తాము, రిజర్వేషన్స్ యొక్క సంఖ్య పెంచుతాము అని చెప్పి రాహుల్ గాంధీ లేటెస్ట్గా వ్యాఖ్యలు చేశాడండి. ఇవి రాహుల్ గాంధీ ఆలోచనలు. రిజర్వేషన్స్కి సంబంధించి అర్థమవుతోంది కదా. ముందు భగవంతుని సంగతి ఏంటో మాట్లాడదాం. ఒక్క నరేంద్ర Modi మాత్రమే కాదండి, మనందరం కూడా నమ్మాల్సిందేమిటి, మనల్ని ఈ భూమి మీద పుట్టించాడు అంటే ఏదో ఒక మంచి కార్యం చేయడం కోసము, ఏదో సమాజానికి ఉపయోగపడే పని చేయడం కోసము, ఏదో ఒక గొప్ప కార్యం కోసము ఈ మానవ జన్మ ఎత్తేలా చేశాడు. ఒక అవకాశం ఇచ్చాడు భగవంతుడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం మనం చెయ్యాలి. ఇదే కదా మనందరం ఆలోచించాల్సిన విధానము. నేను చెప్పట్లేదు, వేదం చెప్పింది, మన శాస్త్రాలు చెప్పాయి, పురాణాలు చెప్పాయి. వేదంలో ఉండే శాంతి వచనాలు, వేదంలో ఉండే మంత్రాలు అవన్నీ తీసుకొని చూసినా కానీ మనకు ఆ అర్థము స్ఫురిస్తుంది. మనం ఇక్కడ పుట్టామనంటే ఏదో ఒక కార్యం చేయడం కోసం వచ్చాం, దాన్ని పూర్తి చేయాల్సిందే. ఇది మన వేదం మనకు చెప్పింది. ఆఖరకు లోకా సమస్త సుఖినోభవంతు అని నేర్పించినటువంటి ధర్మం సనాతన ధర్మం. అంటే లోకం మొత్తం సుఖశాంతులతో ఉండాలి, దానికి నేనేం చేయాలో అది చేస్తాను, నా వంతు బాధ్యత నేను చేస్తాను. ఇదే కదా మనందరం నేర్చుకున్నది, నేర్పించింది. అదే విషయాన్ని నరేంద్ర Modi గారు మాట్లాడారు. పరమాత్మ ఏదో ఒక గొప్ప కార్యం చేయడం కోసమే నన్ను ఈ భూమి మీద పుట్టించాడు, ఆ కార్యం నేను చేసి తీరతాను, సమాజానికి ఉపయోగపడేలాగా పనిచేసి తీరతాను అని చెప్పి Modi గారు మాట్లాడారు. ఆయన మాట్లాడిన మాటలు తప్పేమన్నా ఉందా? ఏమీ లేదు. రాహుల్ గాంధీ డైలాగ్ ఏంటంటే, ఆదానీలు అంబానీలు పారిశ్రామికవేత్తల కోసమే భగవంతుడు నరేంద్ర Modi ని పుట్టించినట్టున్నాడు. ఈ టైపులో డైలాగులు వేశాడు. మా చిన్నప్పుడు అండి ఇద్దరి పేర్లు వింటూ ఉండేవాళ్ళం. నేను మీకు చాలాసార్లు చెప్పాను, ఎర్రచొక్కాగాళ్ళు, అలాగే ఎర్రచొక్కా ఎడిటర్స్ ఉన్న న్యూస్ పేపర్స్, ఇంకా చాలామంది ఇద్దరి పేర్లు. ఈ టాటాలు బిర్లాలు ఉన్నారే అని చెప్పి డైలాగులు వేసేవాళ్ళు. ఇప్పుడు ఆదాని అంబానీ పేరు ఎలాగైతే తీస్తున్నారో, కాలకుట విశ్వవాగేశ్వరరావులు వీళ్ళందరూ ఆదాని అంబానీ అనేవాళ్ళు అంటున్నారు కదా, అలా ఈ టాటాలు బిర్లాలు అని చెప్పి అంటూ ఉండేవాళ్ళు. అంటే టాటా బిర్లా, టాటా బిర్లా వీళ్ళిద్దరి వల్ల ఏదో దేశానికి ఏదో నాశనం జరుగుతోంది, నష్టం జరుగుతోంది అన్నట్టుగా వ్యాఖ్యలు చేస్తూ ఉండేవాళ్ళు. అన్నట్టు ఎక్కువ శాతం కాంగ్రెస్ పార్టీయే కదండి భారతదేశాన్ని పరిపాలించింది, భారతదేశానికి స్వాతంత్రం వచ్చాక. సో కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్నటువంటి కాలంలో కమ్యూనిస్టులు ఫుల్ కాంగ్రెస్ పార్టీని తిడుతూ టాటాలు బిర్లాలకు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని దోచిపెడుతోంది అని చెప్పి డైలాగులు వేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, ఏ కాంగ్రెస్ పార్టీని అయితే కమ్యూనిస్టులు తిడుతూ ఉండేవాళ్ళు టాటా బిర్లా అని చెప్పి చెప్పి అదే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కమ్యూనిస్టుల అడుగుజాడల్లో నడుస్తూ, ఎందుకంటే రాసుకొని పూసుకొని తిరుగుతున్నారు కదా కమ్యూనిస్టులతో, ఆదాని అంబానీ అని ఇద్దరు పారిశ్రామికవేత్తల పేరు తీసుకొచ్చి భారత ప్రధాని నరేంద్ర Modi ని లేకపోతే భారతీయ జనతా పార్టీని ఏదో ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తున్నామన్నట్టు డైలాగులు వేస్తున్నారు. టాటా బిర్లా అండి చాలా చాలా కష్టపడ్డారు. మన భారతదేశంలో భారతరత్న అవార్డు వచ్చిన వాళ్ళ లిస్టు తీసుకొని మీరు చూస్తే భారతరత్న అవార్డు పొందిన ఏకైక పారిశ్రామికవేత్త ఎవరు, క్యాపిటలిస్ట్ ఎవరు? టాటా అండి. ఎస్, భారతరత్న అవార్డు పొందారు. అలాగే బిర్లాలు చాలా చాలా సేవ చేశారు. ఒక పక్క భారతీయ సనాతన ధర్మాన్ని నమ్ముకొని ముందుకెళ్తూ బిర్లాలు, మరోపక్క సమాజానికి సేవ చేశారు. అలాగే టాటాలు జంషెడ్పూర్ లాంటిది నిర్మించారు. టాటాలు అడుగుపెట్టని రంగం లేదు. అంతా కష్టపడ్డారు, అంతా ఉద్యోగాలు సృష్టించారు. ఆదాని అంబానీ, అంబానీ అండి గురు సినిమాలో మీరు చూసే ఉంటారు, అభిషేక్ బచ్చన్, ఐశ్వర్యరాయ్, మణిరత్నం గారు తీసిన సినిమా. అంబానీ లైఫ్ స్టోరీ కూడా మీరు తీసుకొని చదివినా కానీ అర్థమైపోతుంది ఎంత కష్టపడి అండి ఆయన తక్కువ డబ్బులతో వచ్చి ముంబైకి వచ్చి కష్టపడి అక్కడి నుంచి స్టాక్ మార్కెట్లో డబ్బులు పెడుతూ అక్కడి నుంచి రకరకాల వ్యాపారాలు చేసుకుంటూ చాలా చాలా కష్టపడి పైకి ఎదిగారు అంబానీ గారు, ధీరుభాయ్ అంబానీ గారు. ఆ అంబానీతో ఈ రాహుల్ గాంధీ నానమ్మ ఇందిరా, రాహుల్ గాంధీ డాడీ రాజీవ్ వీళ్ళిద్దరూ రాసుకొని పూసుకొని తిరిగిన వాళ్లే. మళ్ళీ ఇప్పుడు అదే అంబానీ మీద విషం కక్కుతున్నారు. ఇప్పుడు అంబానీలండి అంటే ధీరుభాయ్ అంబానీ యొక్క పిల్లలు వాళ్ళిద్దరూ కూడా అండి ఒక పారిశ్రామిక రంగాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు మనం జియో చూస్తున్నాం, చాలా తక్కువ డబ్బులకి మనం ఇంటర్నెట్ పొందుతూ ఉన్నాం. అంతకుముందు కూడా అండి మనం సెల్ ఫోన్స్ రాగానే నోకియా అవన్నీ కొంటూ ఉండేవాళ్ళం. ఆ టైంలో రిలయన్స్ సిడిఎంఏ ఫోన్ తీసుకొని వచ్చారు. మనందరం జిఎస్ఎం ఫోన్స్ ఇవన్నీ వాడుతూ ఉంటే సిడిఎంఏ కనెక్షన్స్ తీసుకొచ్చి ఐదు వందల రూపాయలకు ఒక ఫోన్.
రిలయన్స్ ఫోన్ గుర్తుందా? వీరేంద్ర సెహ్వాగ్ యాడ్ వచ్చేది, కర్లో దునియా ముట్టిమే అని చెప్పి. ముట్టి అంటే పిడికిలి, పిడికిల్లోకి ప్రపంచాన్ని తీసుకొస్తున్నాము అని చెప్పి రిలయన్స్ ఫోన్స్ అండి, ఐదు వందల రూపాయల ఫోన్స్ గ్రామ గ్రామాన సెల్ ఫోన్స్ ఎక్కువగా ఉపయోగించడానికి కారణం అండి వాళ్ళు అంబానీస్. ఒక విప్లవాత్మకంగా ఏదైనా సరే ముందుకు తీసుకొని రావడం, ఇక వాళ్ళ మీద విషం కక్కుతారు. ఎన్నో ఉద్యోగాలు ప్యారలల్గా సృష్టించి పెట్టారు. కేవలం ప్రభుత్వ ఉద్యోగాల మీద మాత్రమే నమ్మకం పెట్టుకుంటే నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్ లాగా నక్సలిజము బాట పట్టడము, ప్రభుత్వాలను తిట్టడము ఇదే కదా. అలా కాకుండా ప్రైవేట్ ఎకానమీని సృష్టించడం, ప్రైవేట్ ఉద్యోగాలు సృష్టించడం అంబానీస్. అలాగే ఆదాని, గౌతమ్ ఆదాని చాలా తక్కువ డబ్బులతో ఆయన స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి ఆయన రకరకాలుగా ఆయన మేధస్సును పెట్టి ఎన్నెన్నో వ్యాపారాలు చేశారు. అన్నట్టు ఈ రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ ఉన్నప్పుడే గౌతమ్ ఆదాని ఆయన తన వ్యాపారాలను విస్తరించడం ఇవన్నీ చేశారు. ఈరోజు ఏదో నరేంద్ర Modi వచ్చిన తర్వాత కాదు, అప్పటి నుంచి ఉన్నారు ఆయన. కానీ రాహుల్ గాంధీ ఈరోజు అదే ఆదాని మీద విషం చిమ్ముతూ ఉన్నాడు. పారిశ్రామికవేత్తల మీద విషం చిమ్ముతూ ఉన్నారంటే అండి, అంటే ప్రభుత్వం పారిశ్రామికవేత్తలకు అండగా ఉంటుంది, పారిశ్రామికవేత్తలతో ఇదిగా ఇవన్నీ డైలాగులు వేస్తున్నారంటే ఇవన్నీ కమ్యూనిస్ట్ డైలాగులు. క్యూబా కానీ, వియత్నాం కానీ, కంబోడియా ఒకప్పుడు, రష్యా, ఏ ఏ దేశాలలో అయితే ఇట్లా పారిశ్రామికవేత్తలను తిట్టడము ఇవన్నీ చేశారో ఆ దేశాలన్నీ కూడా అడుగుతున్న పరిస్థితికి వచ్చాయి. ఎందుకంటే క్యాపిటలిస్టిక్ ధోరణిని తిడుతూ ఉన్నారు అని అంటే ఇండైరెక్ట్గా కమ్యూనిజంను సపోర్ట్ చేస్తున్నారని చెప్పి అర్థం. మన దగ్గర అండి, మన దేశము సంక్షేమాన్ని, అభివృద్ధిని, సంపద సృష్టించడాన్ని, సంపద పంచడాన్ని బ్యాలెన్స్ చేస్తూ వచ్చింది. ఆ కోణంలో వెళ్ళాలి. కానీ రాహుల్ గాంధీ వీళ్ళందరూ ఏం చేస్తారంటే విపక్షంలో ఉన్నంత వరకు పారిశ్రామికవేత్తలను తిడతారు. ఒకవేళ కర్మగాలి ఏ భవిష్యత్తులో ఉన్న ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారనుకోండి, మళ్ళీ వీళ్ళు పారిశ్రామికవేత్తల దగ్గర లైన్ కడతారు, పారిశ్రామికవేత్తలతో క్లోజ్గా ఉండే ప్రయత్నం చేస్తారు. ఇది వీళ్ళు చేసేది. కాంగ్రెస్ పార్టీ అంటేనే హిపోక్రసీ. తర్వాత రిజర్వేషన్స్కి సంబంధించండి, ఇప్పటివరకు ఫిఫ్టీ పర్సెంట్ కట్ ఆఫ్ ఉంది కాబట్టి ఓసీలు బతికిపోతున్నారు, చాలామంది ఇంకా బతికిపోతూ ఉన్నారు ఫిఫ్టీ పర్సెంట్ కట్ ఆఫ్ ఉంది కాబట్టి. రిజర్వేషన్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇంకా రకరకాల రిజర్వేషన్స్ ఉంటాయి కదండి. ఆ రిజర్వేషన్స్ అన్నీ కలిపి యాభై శాతం దాటొద్దు అన్నది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కూడా ఉంది. కొన్ని చోట్ల యాభై శాతాన్ని మించి వెళ్ళడానికి ప్రయత్నం చేసి సుప్రీంకోర్టు అడ్డుకట్ట కూడా వేసింది. ఇప్పుడట వీళ్ళొచ్చి దాన్ని తొలగిస్తారట. అంటే ఏ డెబ్బయో ఎనభయో తొంభై శాతమో రిజర్వేషన్స్ నింపుతారు, ఏ పది శాతమో మిగిలిన వాళ్ళు ఓపెన్ కాంపిటీషన్లో ఉద్యోగాలు సంపాదించాలి. ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి పరిస్థితి. అంటే ఓపెన్ కాంపిటీషన్లో ఉన్న వాళ్ళ సంఖ్యనేమో తక్కువగాను, రిజర్వేషన్స్ ద్వారా వచ్చే వాళ్ళ సంఖ్యనేమో ఎక్కువగా ఉంటుంది. యాభై శాతాన్ని మించి ఉంది అని అంటే ఇంకా ఎలా ఉంటుందో ఆలోచించండి. సో ఇది కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. తర్వాత అగ్నిపథ్కి సంబంధించి అగ్నివీర్స్ను సృష్టించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆలోచించింది, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దాని గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. నిజానికంటే ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటిదే, వాళ్ళు అగ్నివీర్స్ లాగా తయారై సరే వాళ్ళు వేరే పేరుతో పిలుస్తారు, మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటుంటారు. దేశానికి ఏమైనా అవసరం వచ్చింది అని అనుకున్నప్పుడు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ మళ్ళీ వస్తారు, రంగంలోకి దిగుతారు. ఇప్పుడు ఇజ్రాయెల్లో ఆ యుద్ధంలో పాల్గొంటున్నటువంటి వాళ్ళు రెగ్యులర్గా ఉండే సైనికులు మాత్రమే కాదు, రకరకాల ఉద్యోగాలు, వ్యాపారాలలో వేరే వేరే దేశాలలో స్థిరపడినటువంటి వాళ్ళు కూడా మళ్ళీ వెనక్కి వచ్చి ఇజ్రాయెల్కి సమస్య వచ్చిందంటే వాళ్ళు యుద్ధంలో ఇజ్రాయెల్కి అండగా నిలబడి యుద్ధం చేస్తుంటారు. ఎట్లా తయారయ్యారు వాళ్ళు? పూర్తిగా సైన్యంలో ఉన్నవాళ్లే కాదు, ఇగో ఇట్లా అగ్నిపత్ లాంటి పథకం అక్కడ ఉండడం వల్ల తయారయ్యారు. కొన్నేళ్ళు పనిచేస్తారు సైన్యంలో, నేర్చుకుంటారు, సైన్యంలో ఎలా ఉండాలి ఏంటి అన్నది అవగాహన తెచ్చుకుంటారు, వెళ్ళి తమ పని తాను చేసుకుంటారు. ఇది మన భారతదేశంలో తీసుకొని వచ్చారు Modi గారు వీళ్ళందరూ. ఎందుకంటే ఎక్కువగా టెక్నాలజీ మీద పెట్టాలి, కేవలం మనుషుల మీద, మానవ సైనికుల మీద కంటే టెక్నాలజీ మీద ఎక్కువగా మనీ పెట్టాల్సిన అవసరం ఉంది అని చెప్పి గుర్తించింది భారత ప్రభుత్వం. ఆ కోణంలో వెళ్ళారు. సో దాన్ని తొలగించి చెత్తకుండీలో పారేస్తాము అని చెప్పి రాహుల్ గాంధీ చెప్తూ ఉన్నారు. సో ఇట్లా రకరకాల కోణాలలో మీరు కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానాన్ని విశ్లేషిస్తే భారతదేశానికి చెడు చేసే ఆలోచన విధానం, భారతదేశాన్ని మొత్తం అంటే ఇంకెక్కడికో జీరోకు తీసుకెళ్లే విధానం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుందో. జూన్ ఫోర్త్ కోసం వేచి చూద్దాం. ధన్యవాదాలు.